Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియో ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అండి. బుధవారం రోజు షూట్ చేశాను అనమాట. చూసారా, గిన్నె నిన్న మా పిల్లలకైతే బాక్స్ పెట్టేసాయి సెవెన్కి. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఎయిట్ థర్టీ నైన్కి మా హస్బెండ్ కూడా వెళ్ళిపోయిన తర్వాత ఇంకా గిన్నెలు మొత్తం బయటేసి బట్టలు మొత్తం నానబెడుతున్నా. ఇంకా ఇవి రెండు రోజుల బట్టలు కదా, ముందైతే బట్టలు నానబెడితే నానుతాయి కదా అని అని చెప్పి ఇక్కడైతే నానబెడుతున్నా. ఇంకా గిన్నెలన్నీ కూడా బయట వేసేసాను. ఇంకా అవి ఇవి బట్టలు నానబెట్టేసి ఇంకా అప్పుడు గిన్నెలు అనేవి తోమాలి. ఇక్కడ అయితే నానబెట్టేస్తున్నాను. ఇంకా వీడియో వచ్చేసి ఈరోజైతే ఆర్డర్ అయితే వచ్చింది, అదొకటి షార్ట్ అయితే పెట్టాను, ఎవరైనా చూడకపోతే అయితే చూడండి. ఇంకా బట్టలు అయితే నానబెట్టేసి ఇంకా గిన్నెలు కూడా తోమేశాను. ఆ గిన్నెలు తోమేయడం తోమేసిన తర్వాత ఇంకా బట్టలు కూడా ఫస్ట్ ఫస్ట్గా సబ్బు అయితే పెట్టేస్తున్నాను. ఇంకా ఈరోజైతే స్కూల్లో యూనిఫామ్ ఇస్తామని అన్నారంట, రమ్మని మెసేజ్ పెట్టారు, ఇవాళ రేపు ఇస్తారని. ఇంకా ఈరోజైతే వెళ్ళాలి. మేము నేనైతే వెళ్ళను, మా హస్బెండ్ అయితే ఒక గంట అయితే పర్మిషన్ అడిగి మధ్యాహ్నం అయితే వెళ్తానన్నారు. ఇంకా మా పెద్దోడికి ఒక్కడికే తీసుకోవాలండి, చిన్నవాడికి అయితే ఉన్నాయి. పెద్ద ఆయనకి షర్ట్లు అయితే టై కుర్స్ అయిపోయినాయి అనమాట. ఇన్షర్ట్ చేస్తే చేయడానికి అయితే కుదరట్లే, కుర్స్ అయిపోయినాయి. అయినా అవి త్రీ ఇయర్స్ నుంచి వేసుకుంటున్నాడు. ఇంకా అవి అయితే చిన్నోడికి ఇచ్చేసి, చిన్నోడికి రెండు జతలు ఉన్నాయి, పెద్దోడికి రెండు జతలు, అవి నాలుగు జతలు చిన్నోడికి అయితే ఉంటాయి అని చెప్పి వీడికి మళ్ళీ రెండు జతలు తీసుకోవాలి. ఇంకా ఇప్పుడు సిక్స్త్ క్లాస్ కదండి, సిక్స్త్లో ఈ ప్యాంట్లే కదా కావాల్సినవి. ప్యాంట్లు రెండు ప్యాంట్లు రెండు షర్ట్లు తీసుకోవాలి. క్లాత్ అయితే అక్కడే స్కూల్ దగ్గరికి వస్తారంట ఎవరో, అక్కడ వాళ్ళే తీసు మేమే తీసుకోవాలన్నమాట. మెజర్మెంట్స్ ప్రకారం చూసి అప్పుడు తీసుకో క్లాత్ మాత్రం తీసుకోవాలి. అవి మళ్ళీ మనం పే చేసి తీసుకుని బయట మళ్ళీ మనం స్టిచ్చింగ్ చేయించాలన్నమాట. ఇంకా ఇక్కడైతే బట్టలు ఉతకడం అయితే అయిపోయింది. మార్నింగ్ అయితే టెన్ అవుతుంది ఇప్పుడు టైం వచ్చేసి. ఇదిగోండి అన్నీ అయితే కిందే వేసేసాను. ఈరోజు ఏంటో కొంచెం చల్లగానే ఉంది. ఇంకా ఇప్పుడైతే నేను మొన్న ఆయిల్ వీడియో పెట్టాను కదా, అవి ఆయిలే రోజు మర్దన డైలీ వాడతాను నేనైతే. ఇంకా అదే రాసు ఆయిలే రాసుకుని ఇంకా జడ కూడా వేసేసుకుంటున్నా. ఇంకా ఇంకా ఈ మధ్యన అయితే మిషన్ అనేది పెట్టట్లేదు. ఇంకా టూ డేస్ తర్వాత నుంచి ఇంకా పెట్టాలండి. బ్లౌజెస్ ఉన్నాయి, ఇంకా లంగాలు కూడా ఉన్నాయి కుట్టాల్సినవి. ఇంకా టూ డేస్ మా ఫ్రైడే నుంచి మిషన్ కూడా పెడతాను. ఇదిగోండి రోజు చూసారా ఎంత బాగుందో. ఇది డ్రెస్ కూడా మ్యాచింగ్ అయింది నైటీకి, సేమ్ కలర్ అనమాట. హైబ్రిడ్ ఫ్లవరే అండి అది. ఇంకా అయితే మధ్యాహ్నం నేనైతే లంచ్ చేసేసి తర్వాత ఇంకా సాయంత్రం షూట్ చేశాను. ఆర్డర్ అయితే ఒకటి బుక్ చేసాము, అదైతే ఫ్లిప్కార్ట్లో అది వచ్చింది. ఇంకా ఏం కాదండి, ఇది బండి మీద కవర్ అనమాట. బండి అయితే పైన పెట్టడానికి అయితే కుదరట్లేదు, అందుకని చెప్పి కిందే పెడుతున్నాము. అందుకే తడిసిపోతుంది, నైట్ వర్షం వస్తుంది, పగలైతే ఎండేస్తుంది కానీ అని అని చెప్పి ఇదైతే తీసుకున్నాము. ఇంకా యూనిఫామ్ అయితే ఇవేనండి. ఇదేనండి వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి, కామెంట్.